ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 9వ అధ్యాయంలో ఉన్నాము. నిన్న మనం 8వ అధ్యాయంలో అజామిళుని కథ గురించి చెప్పుకున్నాము. అజామిళుడు చేసిన అకృత్యాల గురించి, ఆయన చనిపోయేటప్పుడు నారాయణ మంత్రం చదువుతాడు, దాని గురించి మనం చెప్పుకున్నాం. అయితే చూడండి, యమదూతలకి విష్ణుదూతలకి మధ్యలో వివాదం జరుగుతుంది. అంటే యమకింకర్లేమో వాళ్ళు యమలోకం తీసుకెళ్ళిపోతాను, ఇతని పాపి అని అంటారు. విష్ణుదూతలేమో ఇతను చనిపోయేటప్పుడు నారాయణ మంత్రాన్ని జపించాడు కాబట్టి మేము విష్ణులోకాన్ని తీసుకెళ్తామని అంటారు. అయితే ఇప్పుడు చివరిగా విష్ణుదూతలు యమకింకర్లు అడుగుతారనమాట. యముడు మీరు ఎలాంటి వాళ్ళని తీసుకురమ్మన్నాడు యమలోకానికి అని అంటే, అప్పుడు అవి యమకింకర్లు చెప్తూ ఉంటారు. ఏమనంటే, విష్ణుదూతలారా, మానవుడు చేయి పాపపుణ్యాలకు సూర్యుడు, చంద్రుడు, భూదేవి, అలాగే ఆకాశము, ధనంజయ వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలము ఇవన్నీ కూడా సాక్షులుగా ఉంటారు. ప్రతిరోజు మా ప్రభువు కడకు వచ్చి వినవిస్తూ ఉంటారు. మా ప్రభువులు వారి కార్యకలాపాలు చిత్రగుప్తంతో చూపించి ఆ మనిషిని అవసాన కాలంలో మమ్మల్ని పంపించి వారిని రప్పిస్తారు. పాపులు ఎటువంటి వాళ్ళు వినండి అని యమకింకర్లు పాపుల గురించి చెప్తున్నారనమాట. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రంలో నిందించువారు, అంటే వేదాలు నిందిస్తూ ఉంటారనమాట వాళ్ళు. గోహత్య, బ్రహ్మహత్య ఇలాంటి పాతకాలు చేసేవాళ్ళు, గురుహత్య చేసిన వాళ్ళు, పరస్త్రీలను కామించేవాళ్ళు, అలాగే పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని ఇవన్నీ వదిలిపెట్టి హింసించేవాళ్ళు, అలాగే జీవహింస చేసేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, అలాగే దొంగ పదులు రాసి వడ్డీలను పెంచి తీసుకునేవాళ్ళు, ప్రజల్ని పీడించేవాళ్ళు, అలాగే జారత్వము, చోరత్వం ఇలాంటి వాళ్ళు, భ్రష్టులు, అలాగే ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు, శిశుహత్యలు చేసేవారు, శరణన్న వారిని కూడా వదలకుండా వారిని హింసించేవాళ్ళు, చేసిన మేలు మర్చిపోయిన వాళ్ళు, అలాగే పెండ్లి శుభకార్యములు జరగనివ్వకుండా అడ్డు తగిలేవాళ్ళు, వీళ్ళందరూ కూడా పాపాత్ములు అనమాట. వారు మరణించగానే తన కడకు తీసుకురమ్మని చెప్పి నరకమందు పడదోయమని చెప్పి యమధర్మరాజు గారి ఆజ్ఞ అని చెప్తారనమాట యమభటులు. అది అలా ఉండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి కూడా దురాచారం లోనే భ్రష్టుడైపోయాడు, జీవహింసలు చేశాడు, కామాంధుడయ్యాడు. అంచేత వీడు చాలా పాపాత్ముడు, వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుపోతారు అని చెప్పి యమకింకర్లు విష్ణు దూతలను అడుగుతారనమాట. అయితే అప్పుడు విష్ణుదూతలు చెప్తూ ఉంటారు, ఓ యమకింకర్లారా, మీరెంత అవివేకులు, మీ ధర్మ సూక్ష్మం తెలియలేదు మీకు, ధర్మ సూక్ష్మములు ఎటువో చెప్తాను వినండి అని చెప్తున్నారనమాట. మీకు ధర్మ సూక్ష్మాలు చెప్తాను. సజ్జనులతో సహవాసం చేయవారు, అంటే మంచి వాళ్ళతో స్నేహం చేసేవాళ్ళు, జప దాన ధర్మములు చేసేవాళ్ళు, అలాగే అన్నదానము, కన్యాదానము, గోదానము, భూదానము, సాలగ్రామ దానము ఇలాంటివి చేసేవారు. అనాథ ప్రేత సంస్కారములు అంటే అనాథలు అనే వాళ్ళు కూడా దాన సంస్కారాలు చేసేవాళ్ళు కూడా గొప్పవాళ్ళే. తులసి వనమును పెంచేవాళ్ళు, తటాకములు అంటే చెరువులని బావుల్ని తవ్వించేవాళ్ళు, తర్వాత శివకేశులు పూజించేవాళ్ళు, హరినామస్మరణ చేసేవారు. వీరంతా కూడా అంటే మరణకాలమందు హరినామస్మరణ చేసేవాళ్ళు కూడా మంచి వాళ్ళతో లెక్క అనమాట. అంటే అంతవరకు ఏమైనా చనిపోయినప్పుడు, చనిపోయే సమయంలో హరినామ స్మరణ చేయాలి, భగవంతుని స్మరించుకోవాలి అంటే వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. తెలిసి కానీ తెలియక కానీ, తెలియకుండా చేసినా కూడా దానికి ఫలితం ఉంటుందన్నమాట. అని చెవిని పడిన హరినామస్మరణ చెవిని పడిన విన్నా కూడా వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైన జీవితం అంతా అతను పాపం చేశాడు. కానీ చివరిన మరణకాలంలో ఏమన్నాడు? నారాయణ నారాయణ అని తన కొడుకు పేరు తెలుసుకున్నాడు. అది భగవంతుడి పేరుని కూడా వాడు అనుకోలేదు. కొడుకు పేరునే నారాయణ నారాయణ తన కొడుకుని తలుచుకున్నాడు అంతే. అది భగవంతుడి పేరు కాబట్టి అతనికి ముక్తి కలిగింది. మేము వైకుంఠాన్ని తీసుకెళ్ళిపోతున్నాము అని చెప్పి పలికారనమాట. అజామిళుడు విష్ణుదూతలు యమదూతలు సంభాషణ విని ఆశ్చర్యపొందాడు బాగా. ఓ విష్ణుదూతలారా, పుట్టినాటి నుంచి నేను ఇంతవరకు కూడా శ్రీమన్నారాయణ పూజించెరగను. నేను ఈనాడు మంచి పని చేయలేదు. అలాగే వ్రతములు కానీ ధర్మాలు కానీ ఏమీ చేయలేదు. అలాగే వర్ణాశ్రమ ధర్మాలు కూడా విడిచిపెట్టి భ్రష్టుడైపోయాను. నా కుమారుని యందు ప్రేమతోటి నారాయణ నారాయణ అని నేను పిలిచానమాట. అంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుంచి రక్షించి వైకుంఠం తీసుకుపోతున్నారు కదా, మీరెంత గొప్పవాళ్ళు, ఆహా నేను ఎంత అదృష్టవంతుని అని చెప్పి నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రులు పుణ్యఫలమే నన్ను రక్షించింది. తల్లిదండ్రులు బాగా నిష్ఠాగరిష్ఠులు అనమాట, దైవభక్తులు అని పలుకుతూ సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియక కానీ నిప్పును ముట్టినా ఇట్లా బొబ్బలెక్కునో, నిప్పు ముట్టు చూడకుండా నిప్పు నివురుగప్పి నిప్పు పట్టుకుంటాం, ఏమవుతుంది? కాలుతుంది కదా, అలాగే బాధ కలిగిస్తుంది. అలాగే శ్రీహరి నామాన్ని స్మరించేమంటే తెలిసినా తెలియకుండా చేసినా కూడా సకల పాపాలు నశించి మోక్షం పొందుతారు. ఇది ముమ్మాటికి నిజము అని చెప్పి విష్ణుదూతలు చెప్పారనమాట. ఇది స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 9వ అధ్యాయం పారాయణం సమాప్తం. రేపు నేను 10వ అధ్యాయంతో మీ ముందుంటాను, మీరు తప్పకుండా చూడండి. అలాగే రేపు కోటి సోమవార వ్రతం అని ఉంది. ఆ వ్రతాన్ని కూడా చాలామంది చేస్తున్నారు, తెలియని వాళ్ళు కూడా వినండి. దాని గురించి కూడా నేను ప్రత్యేకంగా వీడియో చేసి పెట్టాను, చూడండి. దానికి అంటే రేపటి రోజున పవిత్రమైన రోజు, రేపు కార్తీక సోమవారం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంటే కోటి రెట్ల ఫలితం వస్తుందట. రేపు యాక్చువల్లీ సోమవారం కాదు, అయినప్పటికీ కూడా శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి వెంకటేశ్వర నక్షత్రం అనమాట అది. అందుచేత రేపటి రోజున కోటి సోమవారం అని వస్తుంది శ్రావణ మాసంలో అనమాట. అందుచేత తిథి నక్షత్రం కలిసిన రోజు రేపు కోటి సోమవారం వ్రత మహిమ ఉంటుంది కాబట్టి అందరూ కూడా సోమవారం కార్తీక సోమవారం ఎలా అయితే చేస్తారో అలాగే చేయండి. మీరు మీ యొక్క విధులను బట్టి మీ అనుకూలత బట్టి చేయండి. గుడికి వెళ్ళి నక్షత్రమాల వెలిగించినా కూడా ఎంతో పుణ్యం. అంటే తప్పనిసరిగా అయితే చేయండి. అందరికీ శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః.